ఓం నమ శివాయ. విష్ణువు అలంకార ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. శివలింగంపై అభిషేక దారాలు జారుతుంటే జగాలనేలే జంగమయ్య పరమానంద భరితుడవుతాడు. చెంబుడు జలాభిషేకానికి గంగలా పొంగిపోయే శివయ్యకు గంగాజలంతోనే అభిషేకం చేస్తే ఆ దృశ్యం అద్భుతం కదా.
యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో ప్రతిష్ఠించిన శ్రీ సోమనాథలింగం నిత్యాభిషేకాలతో భక్తులను తరింపజేస్తోంది. తెలుగు రాష్ట్రాలలోని మానవతామూర్తులు, శివబంధువులు ఎందరో కుటుంబ సమేతంగా వచ్చి ఆదిదేవునికి అభిషేకాలు చేసి పునీతులవుతున్నారు. అలా యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం మాదాపూర్ నుండి కుటుంబ సమేతంగా విచ్చేసిన శెట్టయ్య అనే మానవతామూర్తి తన కుటుంబంతో కలిసి పరమేశ్వరలింగానికి స్వయంగా gangabishekam చేసి శివయ్య అనుగ్రహానికి పాత్రులయ్యారు. వారి వెంట తెచ్చుకున్న పవిత్ర జలంతో వారే స్వయంగా స్వామికి అభిషేకం చేసి శివానుగ్రహాన్ని పొందారు. వారి గృహాల నుండి తీసుకువచ్చేది శుద్ధజలమే అయినా ఈ పుణ్యప్రదేశ మహిమతో, అర్చకుల వేదమంత్ర ఘోషతో గంగాజలమంత పవిత్రతను పొందుతుంది కదా. నిరాడంబరమైన భక్తితో, నిర్మలమైన మనస్సుతో నిఠలాక్షుణ్ణి దర్శించుకున్న శెట్టయ్యగారి కుటుంబ సభ్యులు అభిషేక సేవల అనంతరం ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు పాత బట్టలను వితరణ చేసి శంకరుని కృపకు పాత్రులయ్యారు. శివబంధువులారా, శ్రీ సోమనాథేశ్వర స్వామికి మీరే స్వయంగా అభిషేకం చేసి మీ మనోభీష్టాలను నెరవేర్చుకోండి. హరహర మహాదేవ శంభో శంకర.